గృహవాస్తు మరియు జ్యోతిష శాస్త్రంలో భాగమైన హస్తరేఖలు, గవల ప్రశ్నల గురించి బయలుదేరుతున్న సమయంలో తొర్రూరు మండలానికి చెందిన, అంటే అమ్మపుర గ్రామంలో ఎంపీటీసీగా పనిచేసిన ఉప్పలయ్య గారు మనతో ఉన్నారు. వారింటికి నవంబర్లో వెళ్ళడం జరిగింది 2024లో. ఆ సమయంలో వాళ్ళ ఇంటి గృహవాస్తు పరిశీలన చేస్తున్న సమయంలో వారికి కొన్ని మార్పులు చేయడం జరిగింది గృహవాస్తులలో. అంటే అది దర్వాజా అనేది ఇంటికి ఎంటర్ ఉన్నటువంటి దర్వాజా మార్చడం అనేది జరిగింది. మరియు కొన్ని కొన్ని ఇంట్లో సూచనలు ఇవ్వడం అనేది జరిగింది. అవి సూచనలు ఇస్తూ వాళ్ళ కొడుకు అమెరికాలో ఉన్న సమయంలో ఆ కుమారుడికి కొన్ని పరిహారాలు చెప్తే ఆ బాబు కూడా ఆ పరిహారాల గురించి ఫోన్లో మాతోని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ విషయాల గురించి మనతో మాట్లాడతాడట.
వార్తలు.
చెప్పండి. ఏడుకొండల వాడు అనుగ్రహం.
సరే సర్లే, నేను తర్వాత చేస్తాను.
వీసా పడ్డది ఏప్రిల్ 21 తారీఖు నైట్ ఫ్లైట్ ఎక్కుతున్నా.
శుభం శుభం శుభం. కరుణ స్వామివారి అరుణం.
నెక్స్ట్ అమ్మాయి అప్పుడు మనం చూసినప్పుడు వెళ్ళిపోయింది కదా.
ఓకే స్వామి.
ఆమె తల్లిదండ్రులకు వాళ్ళంతా నిర్బంధం పెట్టినా కూడా నేను ఆయనతో ఉంటాను.
స్వామి,
వాళ్ళు వచ్చింది. ఇప్పుడు నెల 2 నెలల నుంచి ఇక్కడే ఉంటాను.
ఏం చెప్పినా స్వామి, అందుకనే
అందుకనే మర్చిపోకుండా మిమ్మల్ని తలుసుకుంటున్నా రోజు.
ఆ భగవంతుడు ఏడుకొండల స్వామి వారు ఆ ప్రభు
ఎందుకంటే ఆ దేవుడి రూపంలో వచ్చి మీరు మమ్మల్ని కాపాడినందుకు మర్చిపోవడం ధర్మం కాదు.
ఓకే స్వామి, ఓకే స్వామి.
అందుకనే ఇక మా పిల్లలు కొంచెం తమ్ముడు చనిపోయిండు. చనిపోయే ముందు కొన్ని మాటలు చెప్పడం నాకు అది మదిలో ఇబ్బంది కలిగిస్తున్నాయి.
ఇక నువ్వే అన్నిటికి మూలం అని చెప్పినాలే కొన్ని నిన్ను
అదే మా చెల్లె మొన్న మీద పడేసి అన్న అని చెప్పిండట. అన్న
మేము ఉన్నప్పుడు కనీసం చేయాలి కదా ధర్మం.
అన్నీ ఇప్పుడు మాన మీరు నాకు సాయం చేసిర్రు, నేను అలా చేస్తే నాకు దేవుడు సాయం చేస్తాడు, దేవుడి రూపంలో మీరు వచ్చిర్రు.
అవును అవును స్వామి.
అయితే అన్న నీకు చెప్పిండట అన్న, మమ్మల్ని చూడాలన్నా అని ఆ పుల్ల ఇబ్బంది పడుతుంది. ఇక మా మరదలు కూడా పెద్ద బాబు వస్తా అంటే పిల్లలు కూడా భయపడేది నా తలుచుకుంటుంది.
ఓకే.
చిన్నోడు చనిపోయిండు, పెద్దోని పెళ్ళి అవుతలేదు, కొద్దిగా నష్టాలలో ఉన్నారు. వాళ్ళు ఏదో రకంగా మనం గట్టెక్కి తీయాలనేది ఒకటి మిమ్మల్ని తీసుకుపోతున్నా.
ఓకే స్వామి. ఇప్పుడు నేను దాదాపు మీ ఇంటికి వచ్చి ఇప్పుడు దాదాపు ఎన్ని నెలలు అవుతుంది?
నవంబరు.
ఓకే, 2024లో వచ్చిన.
అవును,
ఆ రోజు వచ్చినప్పుడు మీ విధానంలో మీరు కొంచెం సరే ఒక విధానం ఉన్నప్పటికి కూడా నేనేం చేసిందంటే అది ఉన్న ఫ్యాక్టే ప్లాన్ చేసుకుంటా పోయినా మనం అన్నీ.
అదే అవును అవును
సరే ఏదేమైనప్పటికీ సరే భగవంతుడు అనుగ్రహం మీ దగ్గర నడిపించిండు, మీతో కొన్ని చేయించిండు.
అవును,
ఇంకా ముందు కూడా చేసేటివి ఉన్నాయి ఉప్పలయ్య గారు,
తప్పకుండా అండి.
చేస్తావు, అదేం లేదు మంచి నీకు. ఎందుకంటే నీ శరీర ప్రకృతి విధానాలు కూడా రాజకీయ తత్వంలో ఇప్పటికీ ఉంది, ఇంకా ముందు కూడా ఉంటుంది. అర్థమైందా?
ఏముందా ఇక వారు ఎట్లా డైరెక్షన్ దాన్ని అన్నాడు.
ఇంకోటి అంతే అంతే. ఇంకోటి ఇప్పుడు ఆ మిస్సెస్ ఉంది కదా అమ్మ, ఆమె కూడా అమ్మవారు కూడా మొక్కిన వరాలు కూడా అమ్మవారు కూడా కటాక్షిస్తుంది. అర్థమైందా స్వామి? ఆ రోజు చేసిరా పోయి రోజు ఒక రోజన్నా?
చేసి ఒక్కరోజు కాదు, 3 వారాలు
ఏడుకొండల వాడు మంచి పని చేసి. అదే నేను సాధ్యమైనంత వరకు చేయండి స్వామి అన్న.
చేసిన.
ఓకే ఓకే.
ఇప్పుడు మన కొరకు మనం చేయకపోతే మంది కొరకు చేస్తాం అండి.
అందుకే <laughs> ఇప్పుడు
మనం ఇప్పుడు బతుకుల్లో మనం మా జీవితంలో ఇబ్బంది అనిపించింది చేయని మీరు దేవుని రూపంలో వచ్చి నాకు సలహా ఇచ్చిన స్వీకరించాలి కదా నా ధర్మం.
అవునవును. అవును స్వామి, అవును స్వామి.
మూర్ఖత్వంతో పోతే రేపు ఏమవుతుందంటే అయ్యో చెప్తే అయితే జరిగిపోయినాక మా తపన పడితే ఏమున్నది.
అదే ఇప్పుడు ఆ టైంలో సరే నీకు నెంబరు ఎవరిచ్చిరో ఏం కదో కానీ రావడం.
మా మిత్రుడు ఎంఆర్పిఎస్ వెంకన్న
అవును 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 అవును.
2-3 సార్లు అన్నాడు నాతోటి, నువ్వేంది చికాకులు అంటున్నావు అని. మేము క్లోజ్గా మాట్లాడతాను, రాత్రి 9-10 గంటలకు ఫ్రీగా ఉంటాడు ఆయన.
అదే అదే.
మాట్లాడుకుంటాం. వాళ్ళని నేను ఎడ్యుకేట్ చేసి అక్కడ దాకా తీసుకొచ్చింది. ఆ సింపతి ఉంటుంది నా మీద ఆయనకు.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. నిన్ను గురు అడుగుతాడు, నిన్ను అంటాడు కానీ.
ఏ పెద్ద మనిషి ఏం చేస్తావు, ఏం పెద్ద మనిషి అంటాడు. పెద్ద మనిషి మమ్మల్ని తిట్టాలి, నువ్వు తిడితేనే మేము సరుకుంటా అంటే ఏం తిడితే మన జాతిని బాగు చేస్తాడు ఎవరు లేడు, మనం గాడ్ ఫాదర్ లేకుండా బతాను, మనం బతాన్ని కూడా మనం ఓర్చుకోరు, తప్పించుకొని పోవాల్సిందని చెప్తా నేను.
అవునా?
అయితే నాకు ఇట్లా ఇట్లా సంగతి అని చెప్తే పెద్ద మనిషి ఒకసారి ఇద్దరం కలిసి వచ్చినాం ఒక గత 10 సంవత్సరాల కింద 2015 నేల మీ ఇంటికి.
వచ్చారు వచ్చారు, అదే నాకు. అవును, ఇంటికి వచ్చారు.
తర్వాత అయిపోతే నేను డిలే చేసిన ఇక మళ్ళీ కలుసుకోలేకపోయినాను.
ఒకసారి ఫోన్లో కూడా మాట్లాడిన ఇద్దరు.
మళ్ళీ ఫోన్లో మాట్లాడినా, అంటే ఫోన్లో మాట్లాడితే మీరు ఏమన్నా ఫోన్లో కోరదా అంటే మీరు రాండి ప్రత్యక్షంగా, మీరు ఇడికొచ్చిన రమ్మన్న వస్తే మాట్లాడతా.
అవును కరెక్ట్. మీరు ఆ రోజు 2 క్వశ్చన్లు వేసిర్రు, రెండో మూడు వేసిర్రు. ఆ పాప గురించి కూడా వేసిర్రు.
అవునవును.
అదే ఐడియా ఉంది నాకు.
మళ్ళా మీరు మా అబ్బాయికి ఆయన ఎవరు చెప్తే వినడు.
అవును.
ఆ వీడియో కాల్ చేసి 100-200 కిలోమీటర్లు కార్లో పోయి అక్కడ ప్రతి దేవుని దగ్గర ఆయనకి ఎందుకో అక్కడ దొరికింది.
అమెరికాలో అది భగవంతుని దయ.
ప్రదక్షిణ చేసి అంత ఒక
అది సరే, ఆ మాట భగవంతుడు మనకు అనిపించి నడిపించిండు స్వామి, చేసిండు.
అట్లా అట్లా
ఆ పిల్లవాడు కూడా నాతో మంచిగానే మాట్లాడిండు. నేను అనుకున్నా
మా అయ్యగారు ఇక మాకు నేను నేర్పింది నేను నేర్చుకున్నది మన ఎమ్మటి ఏం రాదు బిడ్డ, మంచిది చెడు. మన ఇతరులను ఇబ్బంది పెట్టకుండా లేదని వాళ్ళని ఏమనొద్దు,
అవునవునవును
నువ్వు ఏం సాయం చేయకున్నా లేదు, ఇబ్బంది పెట్టద్దు.
అవును అవునవును
మనం సాధ్యం చెయ్యి, లేకపోతే వదిలేయి.
అవును.
దాదాపు అయ్యగారు సరే మీ అనుగ్రహం మీ మాట సంకల్పంతో సేఫే ఉన్నా.
ఓకే స్వామి.
నేను కూడా ఏంటంటే అందరు బతకాలని కోరుకుంటాను నేను మా వ్యక్తిత్వం.
స్వామి అదే మంచితనమే ఆ భగవంతుడి రూపంలో చూపెడుతుంది దారి ఖచ్చితంగా.
ఎల్లుండి మా తమ్ముని కూతురు పెళ్ళి ఉన్నది.
ఓకే స్వామి.
మా మిస్సెస్ ఏమంటుందంటే ఇలా పోకుంటే ఏంటంటే అరే వాళ్ళు చూస్తుంటే ఇబ్బంది పడతారు, ఇక మనం పోతుంటే వాళ్ళు వల పోసుకుంటా ఒక విధంగా మనమే కొద్దిగా కాపాడాలన్నట్టు మాట్లాడుతూనే ఉండాలమ్మని అన్న.
అంటే ఇక అమ్మమ్మ నీకెరకంటే నేను పోయేత్తలే, ఎంతసేపు పోయేస్తా, ఆడ ఒక అరగంట పని, ఒక అరగంట, 3 గంటల సేపు పని అమ్మ.
ఇప్పుడు ఇది రాయపర్తి మండలమేనా అది మరి?
రాయపర్తి మండలం.
రాయపర్తి మండలంలో కొండూరు.
కొండూరు. ఆయన అసలు ప్రాపర్ మైలారం అండి.
మైలారం.
ఆర్ఎంపీ వృత్తిరీత్యా ఏంటంటే కొండూరు పోయిండు. ఆయన కొండూరులో ఒక దేవుని కన్నా ఎక్కువ చూస్తారు వాళ్ళు.
ఆహా, అవునా?
పైసలు తీసుకోడు వైద్యం చేస్తే.
ఆహా, ఓకే, ఓకే.
ఆయనకు వైద్యరీత్యా ప్లాట్ వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు ఆ ఊరు వాళ్ళంతా కలిసి. ఇక వీళ్ళంతా మైగ్రేటెడ్ పీపుల్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ముసలోళ్ళు ఉంటే అయ్యా అంటే అవ్వ అవ్వ అనే మాట తీయడు మా తమ్ముడు.
ఉప్పలయ్య గారి మాటల్లో మనం విన్నాం కదా. ఈ యొక్క ఎంపీటీసీ ఉప్పలయ్య గారి మాటల్లో విన్నాము. అతని మాటల్లో వాళ్ళ యొక్క కుమారుడు వచ్చేసి అమెరికా ప్రాంతంలో ఉండడం జరిగింది. అతను అక్కడ కొన్ని ఎలాంటి పూజలు చేయలేటువంటి వ్యక్తి మన యొక్క మాటలు, మన యొక్క పరిహారాలు, మన యొక్క అతను మాట్లాడడం అనేది జరిగింది. ఆ సమయంలో అతనికి కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది. ఆయన అక్కడ చాలా లాంగ్ ఉన్నా కూడా అక్కడ నాగ పూజలు కూడా చేయడం జరిగింది. కావున ఈ యొక్క ఛానల్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్రింద కనపడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మీ మీ ప్రాంతాలలో కూడా ఉన్నటువంటి గృహవాస సంబంధించినవి కూడా మీరు తెలియజేయగలరు. గవ్వల ప్రశ్నను ఉపయోగించుకోండి, ఉచితమనే కాబట్టి గవ్వల ప్రశ్నను ఉపయోగించుకోండి. మరియు లకోట ప్రశ్నలు అంటే మీరు ఇది ఫోన్లో ఎవరైతే ఫోన్ చేస్తారో వారికి ఇమీడియట్లీ ఏ సమస్య గురించి ఫోన్ చేస్తారో 1-2 మినిట్స్లో ఆ సంబంధించిన సమస్య గురించి మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి లకోట ప్రశ్నలు, గవ్వల ప్రశ్నలు, హస్తరేఖల గురించి, మరియు హనుమాన్ ప్రశ్నలు ఉంటాయి. తర్వాత బోరు అనేది ఇప్పుడు మనం బోర్లు వేయడం పొలాల కాడ కానీ ఇళ్ళ కాడ బోర్లు పడకపోతే ఎట్లాంటివన్నీ ఇట్లా చాలా రకాలైనటువంటి వాటి మీద మేము అధ్యయనం చేయడం జరుగుతుంది. ఈ శ్రీమన్ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం, ఆ తర్వాత అమ్మవారి యొక్క కాళికా అమ్మవారి యొక్క అనుగ్రహ విధానాలతోని ఈ జ్యోతిష శాస్త్రాన్ని మేము శ్రీ వెంకటేశ్వర జ్యోతిష శాస్త్ర విధానాన్ని ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి శ్రీ జగన్మాత గోమాత తల్లి యొక్క అనుగ్రహాలతోని మేము సర్వ విధానాలుగా ఈ యొక్క దేవతల విధానాలుగా, ఉపాసాలుగా మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేము ఫోన్ నెంబర్ అందుకని అందుబాటులో పెడుతున్నామండి. ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్నటువంటి వారు ఎవరైనా ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. ఉదయం 6:30 నుంచి అయినా, 8 గంటల నుంచి అయినా, సాయంత్రం 7-8 గంటల వరకైనా ఫోన్ చేయొచ్చు. మీకు ఎట్టి సందర్భంలో ఉన్నా ఏ ప్రాంతానికైనా వచ్చేసి మీ ప్రాంతంలో ఎలాంటి దోషాలు ఉన్నా వాటికి సంబంధించిన పరిష్కార మార్గాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి పేద ధనిక వాళ్ళ విధానాలను కూడా మేము ఈ యొక్క వాళ్ళను కూడా పరిస్థితుల బట్టి మేము పరిస్థితుల బట్టి దక్షిణ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. కావున మీరు గమనించగలరు. కావున వీక్షిస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.